Hi hello friends, welcome back to my YouTube channel Mister Rajender. Hi hello friends, welcome back to my YouTube channel Mister Rajender. ఈరోజు ఊరికే సండే ఇంటికాడ ఉన్నాం కదా, మా వేదతో ఒక చిన్న వ్లాగ్ తీస్తున్నా. వేద హాయ్ చెప్పమ్మా.
I I
Hi Mister Rajender. Okay, ఇప్పుడు మా పాప ఒక ఒక ఒకసారి నవ్వుతా చూడనట. వేద నవ్వురా, నవ్వురా ఒకసారి నవ్వుదామా? ఓకే రైట్. ఇప్పుడు వేదమ్మ పాట పాడుతుంది మీకోసం. ఏం పాట పాడతావు వేద?
నాన్న తిట్టుకున్నమ్మ
చిట్టి చిలకమ్మ.
కాదు కాదు, చిట్టి చిట్టి మిరియాలు, చిట్టి చిట్టి మిరియాలు వాడు.
తన్న తన్న తన్ తన్న తన్న తన్ తన్నమ్మ
మంచిగా వాడాలి చిట్టి చిట్టి మిరియాలు వాడు. చిట్టి చిట్టి మిరియాలు వాడరా,
మా తన్న
బాగా ఎక్కువ అవుతుంది అలా. చిట్టి చిట్టి మిరియాలు నా దోస్తు కచ్చి
మా పాట మా పాట మా మా పాట
హరిపా హరి మనం మరి పాడు. చిట్టి చిట్టి మిరియాలు వాడు.
చిట్టి చిట్టి మియాలు
చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి
తెచ్చుకున్న పోటీ దాతల పోటీ పుట్టమను ఎత్తి
పుట్టమన్ను తెచ్చి బొమ్మరిలో కట్టి
బొమ్మలు కట్టి
బొమ్మరింట్లో పాప పుడితే
బొమ్మ అయితే పాప పుట్టే
తా పాప తలకు నూనె లేదు,
పాప తలకు లేవు,
అల్ల నా తలకు నూనె లేదు అను.
నా తలకు లేవు,
అల్లవారింటికి
అలా విచ్చికి నూనె కోత
నూనెకు పోతే అల్లవారి కుక్క
అలా కుక్క బాబా అనే
బౌ బౌమన్నది, నా కాళ్ళ గజ్జెలు
కాళ్ళ గడ్డ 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 గడ్డల గల గల అనే తక్కల పాప ఏమనే
గల్గల్ మన్నవి. చంకలో పాప ఏమన్నది చెప్పాలి నువ్వే.
కాయ్ కాయ్ అనే
క్యా క్యా అని అన్నది. ఇంకో పాట పాడు. ఇంకోటి ఏం పాడతావు?
చిట్టి చిలకమ్మ.
ఆ చిట్టి చిలకమ్మ పాడదు
తప్ప
పాడతలేదు.
చిట్టి చిక్కమ్మ తట్టుకున్న పోటీ
అమ్మ ఏ చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందే, అమ్మ కొట్టింది, అమ్మ కొట్టిందా?
అమ్మ అమ్మ కొట్టిన
అది కాదు, ఈ పాట పాడరా. Johnny Johnny yes papa, Johnny.
Dhoni Dhoni పాప తెచ్చుకున్న పోటీ
అమ్మ లంగ బాధ లండో గల మంచి వాడు, మంచి వాడు.
జోడి జోడి
Johnny Johnny yes papa, eating sugar no papa వాడు.
లోటి
హరి పా హరి మనం భోగం వెరీ మమ్మల్ని పాడు.
అబ్బా
జానీ జానీ ఎస్ పప్పా.
ధోని ధోని లోటి
నవ్వుడైతే మంచిగా. Johnny Johnny yes papa,
Dhoni Dhoni ఏ పాప
eating sugar no papa.
ఇది No papa.
Telling lies no papa.
Telling no, no papa.
Open your mouth.
Open your mouth.
Ha ha ha.
Ah ah ah. Talk to you, mommy.
ఏంది?
Talk
chocolate కాదది, చాక్లెట్.
Talk to you.
Chocolate కాదది, chocolate.
Talk to you.
Chocolate.
అమ్మ తాకతీయవా?
అమ్మ చాక్లెట్ కా. ఇప్పుడు చుక్ చుక్ రైలు వాడినాను ఒకసారి. కొంచెం గట్టిగా వాడు, వాళ్ళకి వినిపించేది. చుక్ చుక్ రైలు వాడు. మంచిగా వాడాలి. మంచిగా వాడితే మనం మనకు ఆగిన తర్వాత ఎక్కండి. ఆగిన తర్వాత ఎక్కండి అని ఏంటి? ఓవర్ యాక్షన్ బాగా అవుతుంది. చెప్పు. ఆగిన తర్వాత ఆగిన తర్వాత ఎక్కిన తర్వాత ఏం చేయాలి చెప్పు.
ఆయన తర్వాత ఎక్కిన
జోజో పాప ఏడో కనవా?
దొడ్డో పాప ఏయకు. దొడ్డి మిట్ట తిప్పిట. తల్ల పావు తాపిట.
ఐదు రూపాయలు ఇప్పిస్తా.
పేట.
హైదరాబాదు పంపిస్తా.
పంపిస్తా.
మంచిగా వాడుతుంది, కావాలని ఓవరాక్షన్ చేస్తుంది. వీడియో తీస్తున్నా తెలుసు, అందుకే.
తాకతీయవా?
చాక్లెట్ కాదు అది, చాక్లెట్.
తాకటి.
చాక్లెట్.
ఇయ్యవా?
చాక్లెట్ అనకుండా ఇయ్యవా? చాక్లెట్.
ఇయ్యవా?
అక్కడే.